ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యానవాక్యము ముప్పై నాలుగవ కీర్తన ఎనిమిదవ వచనము. యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకొనుడి. భక్తుడైన దావీదు అబీమెలెకు ఎదుట, ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు ఎదుట వెర్రివాని వలె ప్రవర్తించినప్పుడు మనుషుల ద్వారా ఆయన తోలివేయబడ్డాడు. అప్పుడు వ్రాసిన కీర్తనే ఈ కీర్తన. ఇది ఒక స్తుతి కీర్తన. ఎప్పుడు ప్రభుని స్తుతించాలని ప్రారంభించి దేవుని యొక్క శక్తిని అనేక సందర్భాలలో ఆయన ఈ కీర్తనలో వ్రాసినాడు. ఎనిమిదవ వచనములో దేవుడు ఉత్తముడని రుచి చూసి తెలుసుకొనుడి అని ప్రజలకు ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. ఒక మంచి భోజనము మనుషులు భుజించేటప్పుడు అది రుచి కలిగినటువంటి ఆహారమని ఇతరులకు మనము చెప్పినప్పుడు మనుషులు ఆ భోజనము తినడానికి ఆసక్తి చూపిస్తారు. అది రుచి లేనటువంటి ఆహారమని ఒకరికి తెలిస్తే ఎవరు దానిని భుజించడానికి ఇష్టపడరు. జీవాహారమైనటువంటి దేవుడు ఎంతో రుచి కలిగిన వాడు. ఆయన ఉత్తముడని మీరు రుచి చూసి తెలుసుకొనుడి అని అంటున్నాడు. అవును దేవుని బిడ్డలారా, మనము ఆరాధించు దేవుడు ఎంత ఉన్నతమైన వాడు, ఎంత ఉత్తమమైన దేవుడు, పాపరహితుడైనటువంటి వాడు. మనుషుల పాపముల కొరకై, మనుషుల పాపములో నుండి మనుషులను విమోచించుట కొరకై ఈ లోకమునకు వచ్చి పాపులైన మనుషులను ప్రేమించి అంధులకు కండ్లనిచ్చి చెవిటివారి చెవులను వినిపింపచేసి కుష్ఠరోగులను బాగుచేసి మూగవారిని మాట్లాడింపచేసి నడవలేని ఊచ కాళ్ళు చేతులు కలిగినటువంటి వారందరి పట్ల ఆయన దయచూపి నడవలేని వారిని నడిపించినాడు. అంగవిహీనులైన వారికి వారి యొక్క అవయవములను సరిచేసిన గొప్ప దేవుడు ఆయన, ఉత్తమమైన దేవుడు ఆయన. మానవాళి పాపముల కొరకై మరణించి తిరిగి లేచిన దేవుడు ఆయన.
ఆ దేవుడు ఉత్తముడని మీరు రుచి చూసి తెలుసుకొనుడి. యేసు ఎవరు? యేసు ఉత్తముడు. యేసు ఎవరు? యేసు పాపరహితుడు. యేసు ఎవరు? పరిశుద్ధుడైన దేవుడు. ఆయన ఉన్నతమైన మహాదేవుడు. ఆ మహాదేవుని గురించి నువ్వు తెలుసుకోవాలంటే ఆయనను రుచి చూసి తెలుసుకో. ఆయనలో ఉన్నటువంటి సుగుణాలు, ఆయనలో ఉన్నటువంటి పవిత్రత, ఆయనలో ఉన్నటువంటి పరిశుద్ధత నీకు దొరుకుతుంది. ఆయనలో ఉన్నటువంటి ఆ రుచికరమైన స్వభావము కల్మషమైన నీ జీవితాన్ని మారుస్తుంది. మురికితో నిండిన నీ బ్రతుకుని బాగు చేస్తుంది. దుర్వాసనతో ఉన్నటువంటి నీ జీవితాన్ని రుచికరమైన జీవితంగా మార్చడానికి ఆయన తన్ను నీ కొరకై సమర్పించుకున్న దేవుడు, నిన్ను పరిమళ వాసనగా చేసే దేవుడు. కనుక దేవుని బిడ్డలారా, యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకొనుడి. ప్రభువా, నువ్వెంత ఉత్తమమైన వాడవు, ఎంత ఘనుడవు అని మనలను ప్రభుకి సమర్పించుకుందాం, ప్రార్థించుకుందాం. గనుడా, మీరు ఎంతో ఉత్తములు, దానిని రుచి చూసి తెలుసుకున్నట్లుగా నీ బిడ్డల పట్ల మీరు కృప చూపించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక.